మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ దంతూరి పండ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సాయిరామ్.
ఇంటికి చెదపడితే గనక వాస్తురీత్యా ఏమైనా దోషం ఉంటుందా అండి?
చెదలు దోషమే. ఎందుకు చెదలు దోషము? చెదలు వాటి ఇండిపెండెంట్ లైఫ్, అది క్రిమికీటకాల కిందకి వస్తుంది. చెదలు వాస్తుకి దోషం కాదు, కానీ చెదలు చేసే పని వాస్తుకి దోషం. ఇప్పుడు ఎక్కడెక్కడో ఇల్లు కడతారు, అక్కడ అడవుల్లో కూడా కట్టుకుంటారు. అంటే అంత అవసరం ఏమొస్తుంది, ఎవడిపోయి అడవుల్లో ఇల్లు కట్టుకుంటాడని మీరు అడగొచ్చు. ఇప్పుడు MP Birla group, Madhuprakash Birla group వాళ్ళకి నేను వాస్తు చెప్తాను. అప్పుడు వాళ్ళకి మధ్యప్రదేశ్లో ఎక్కడో కొన్ని వందల ఎకరాల స్థలము అలాట్ అయింది. ఆ స్థలంలో వాళ్ళు ఏదో factory, cement factory or something ఏదో ప్లాన్ చేసుకున్నారు. అక్కడికి నన్ను ఎందుకు పిలిపించారంటే, అక్కడ they want to construct servant quarters. ఎక్కడ కట్టుకోవాలి, ఈ స్థలం ఎట్లా ఉంది, ఆఫీస్ ఎక్కడ కట్టుకోవాలి, ఆ స్థలంలో ఏమన్నా దోషం ఉందా, ఇది తెలుసుకోవటానికి. ఇప్పుడు మధుప్రకాష్ బిర్లా గ్రూప్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఉండేది. ఇప్పుడు ఆయన మధుప్రకాష్ గారు అప్పటికే లేరు, ఆయన వైఫ్ ఆమె కూడా లేరు, పోయారు, చాలా కాలమైంది. అప్పుడు అక్కడ సర్వెంట్ క్వార్టర్స్ కానీ ఆఫీసులు కానీ ఇవన్నీ అడవిలో కట్టుకున్నారు వాళ్ళు. వీళ్ళనే కాదు, చాలామంది కట్టుకుంటారు.
ఇప్పుడు ఫామ్ హౌస్లను కూడా కొత్త కాన్సెప్ట్ వచ్చింది కదా గురు.
ఫామ్ హౌస్లు కొంత బెటరు, ఇవి దండకారణ్యాలలో పోయి కట్టుకున్నారు వీళ్ళంతా, అంటే అవసరం. అయితే అటువంటి చోట, అడవులు కొండలు ఉన్నటువంటి చోట ఇవన్నీ కట్టినప్పుడు ఏమవుతాయంటే, ఈ చెదలు వచ్చేసి, అడవి కదా, చెదలు వచ్చేసి మొత్తము ద్వారబంధం ఉంటుంది, దాని గడపను చెక్కనంతా తినేస్తూ ఉంటాయి అవి. ఆ కొత్త కొత్త ప్లేసెస్లో ఇప్పుడు పొలాలు ఉన్నాయి, అక్కడ కూడా కొన్ని ఇవి అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే ప్లాట్లు అవి చేసి అమ్ముతున్నారు. ఎవరో ఒకరు మొదలు పెడతారు ఇల్లు కట్టుకోవటం. కొంతకాలానికి అక్కడ ఉన్న చెదలు ఇవన్నీ వచ్చేసి చేరుతాయి అక్కడ. ఇవి వచ్చేసి గడపలను వీటన్నింటినీ కొరికేస్తుంటాయి. ఈ కొరికిన తరువాత దోషం వస్తుంది. ఎందుకంటే ప్రత్యేకించి ఏంటంటే ప్రధాన ద్వారం ఎప్పుడు చాలా బలంగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి, డ్యామేజ్ అయ్యి ఉండకూడదు.
దాని మీద ఒక ఏ విధమైన గాయం ఉండకూడదు.
హ్మ్.
ద్వారబంధం తలుపుల పైన ఏ విధమైనటువంటి క్రాక్స్ ఉండకూడదు.
హుహు. హ్మ్.
అంత పటిష్టంగా ఉండాలి కలప.
హ్మ్.
వీళ్ళు అంత పటిష్టమైన కలప తీసుకొచ్చే మంచిగా చాలా ద్వారబంధం ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. కానీ అడవుల్లో కాబట్టి కొంతకాలానికి చెదలు ఇవన్నీ చేరిపోతాయి.
హ్మ్.
చేరిపోయి వీటన్నింటి లోపల నుంచి తినేస్తూ ఉంటాయి.
హ్మ్.
అది కొంత డ్యామేజ్ అయ్యేదాకా కానీ తెలియదు. ఎప్పుడైతే గడపలు, ద్వారబంధాలు ఇవన్నీ కూడా చెదపురుగుల చేత డ్యామేజ్ అయిపోతాయో అప్పుడు అది వాస్తు దోషం అవుతుంది.
హ్మ్. హుహు.
ఆ వాస్తు దోషము తీవ్రమైన వాస్తు దోషం, మామూలు వాస్తు దోషం కాదు అది.
హ్మ్.
చాలా విధాలుగా నష్టపోవాల్సి వస్తుంది.
హ్మ్.
అందుకని ఈ మధ్యన బాగా కెమికల్స్ ఇవన్నీ పెట్టేసి చెదలు పట్టకుండా ఉండే విధంగా కూడా చెక్క తయారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. Termite proof. హ్మ్.
అటువంటి చెక్క తీసుకొని ద్వారబంధాలు అవన్నీ చేపించుకుంటే మంచిది.
హ్మ్.
అంటే ఇప్పుడు సిటీలో కూడా చెదలు పడుతున్న ఇళ్ళు చాలా ఉన్నాయి,
అపార్ట్మెంట్‌లో కూడా 15th, 16th floor కూడా వచ్చినాయి తెలుసు గురువుగారు.
వస్తాయి, ఉంటాయి.
హ్మ్.
అవి చాలా తొందరగా పాపులేషన్ పెంచేసుకుంటూ ఉంటాయి.
స్ప్రెడ్. హ్మ్.
అవి డెన్సిటీ పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్.
వాటిని ఎంత నివారించినా అప్పటికప్పుడు తగ్గిపోయినటువంటి మరి వారం 10 రోజుల్లో మళ్ళీ మొదలవుతాయి.
హ్మ్.
ఆ బాధ భరించలేక ఇల్లు అమ్ముకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఇట్లా ఉంటాయి. కానీ చెదలు వీటిని ఈ ద్వారబంధాలను వీటన్నింటిని తినేయటం ఏదైతే ఉందో, ప్రత్యేకించి గడప, అది చాలా పెద్ద దోషం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు మనం ఆ మొత్తం ద్వారబంధం అంతా తీసేసి చెదలకి రాకుండా మళ్ళీ జాగ్రత్త పడి మళ్ళీ కొత్త ద్వారం పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఈ మధ్యన చేస్తున్నారంటే ఈ బాధ భరించలేక గ్రానైట్ పలకతోనే ద్వారబంధం చేసుకొని దానికి ఈ ఫిక్స్ చేసుకుంటున్నారు తలుపులు.
హ్మ్. హ్మ్.
అంటే రాయికి చెదలు పట్టవు కదా, ద్వారబంధము గ్రానైట్స్తో చేసుకొని చెక్క తలుపులు పెట్టుకుంటున్నారు ఇక్కడ దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది దోషం కిందే వస్తుంది, దాన్ని నిర్మూలించుకోవటమే మంచిది.
హుహు.